తొర్రూరు డివిజన్ కేంద్రంలోని స్థానిక లయన్స్ క్లబ్ భవన్లో శుక్రవారం సిపిఎం మరియు సిపిఐ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోరుతూ ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి అయిన కడియం కావ్య గెలుపు కొరకు సిపిఎం మరియు సిపిఐ కార్యకర్తలు కష్టపడి పనిచేసి కావ్య గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిస్తూ, బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మాటలకు కాలం చెల్లిందని తెలుపుతూ, వారి హామీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరంటూ బీజేపీ వాళ్లు దేవుళ్ల ముసుగులో ఓట్లు అడగడం సిగ్గుచేటని, నరేంద్ర మోడీ పాలనలో దేశం చాలా వెనక్కి వెళ్లిందని ఆరోపిస్తూ దేశ ప్రజలు ప్రధానిగా రాహుల్ గాంధీని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలిసింది కాబట్టి ఏదో ఇక్కడ వచ్చి చెవుల పూలు పెట్టే ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తుండ్రు. కానీ అందరూ కూడా అది గమనిస్తున్నారు. వాళ్ళు ఏం లేదు, దేవుడి పేరు చెప్పి ఇంకా అన్ని మతాల మధ్య చిచ్చులు పెట్టి ఒకరినొకరు తన్నుకొని చావండి అన్న విధంగా వాళ్ళు ఉంటారు. మన్నటికి మన్న ఒక దళిత మహిళ చెరువులో బట్టలు ఉతికిందని చెప్పి మహిళ అని కూడా చూడకుండా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడితే కనీసం అక్కడ పట్టించుకున్న నాదుడు లేడు. మరి మణిపూర్లో ఏం జరిగిందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఇవన్నీ జరుగుతున్నా కానీ బీజేపీ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంది. మరి అవతల పక్కన బీజేపీ తరపున నిల్చున్న వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. ఆ వ్యక్తి ఒక అనకొండ, ఒక భూ కబ్జాదారుడు. అక్కడ వర్ధన్నపేటలో ఎన్నో భూములు మింగిండు, అక్కడ సరిపోక మళ్ళీ ఇప్పుడు బయలుదేరిండు. అట్లాంటి వ్యక్తిని అందరం కూడా ఎట్లా తరిమి కొట్టాలంటే బీఆర్ఎస్ వాళ్ళని గతంలో ఇక్కడ ఎట్లయితే తరిమి కొట్టిండ్రో బీజేపీ వాళ్ళని అంతకన్నా గట్టిగా తరిమి కొట్టాలి. ఎందుకంటే రాష్ట్రానికి పట్టిన పీడ, పాలకుర్తికి పట్టిన పీడ వదిలిచ్చిండ్రు అందరు కలిసి. మరి దేశానికే పీడ పట్టింది, ఆ పీడను కూడా మీరు అందరూ కలిసి తప్పకుండా వదిలియాలని నేను కోరుకుంటున్నా. గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు, అక్కడ బీజేపీ వాళ్ళు ఏం చేయలేదు. ఇద్దరు కూడా మాటలు చెప్పడమే. ఇక్కడ వీళ్ళకి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, అక్కడ వాళ్ళు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. అనడం మటుకే అంకితమైనాయి కానీ ఒక్కళ్ళకు కూడా ఎక్కడ కూడా ఉద్యోగాలు రాలేదు. మరి బీఆర్ఎస్ తరపున నిల్చున్న వ్యక్తి అంటారా, ఆ వ్యక్తిని ఎవరైనా ఎక్కడైనా చూసిండ్రా? ఆ వ్యక్తి పేరు నాకే తెలియదు ఇప్పటిదాకా. ఆ వ్యక్తి ఎవరో ఏం కథనో కూడా తెలియదు, ఏదైనా చదివితే తప్ప. మరి అట్లాంటి వ్యక్తిని పెట్టిండ్రు. ఎందుకంటే వాళ్ళ ఓట్లన్నీ కూడా బీజేపీకి పడాలన్నది వాళ్ళ ఉద్దేశం. కానీ బీజేపీ ఎంత ప్రమాదకరం అంటే అంత ప్రమాదకరం. చాప కింద నీరు లెక్క ఆ బీజేపీ వస్తుంది, అది మనకెంతో ప్రమాదకరం. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ గారు వాళ్ళ గతంలో రెండు సార్లు పదవులలో ఉండే అవకాశం ఉన్నా కానీ వాళ్ళు ఎన్నడూ కూడా పదవులు ఆశించలేదు. మరి అట్లాంటి వ్యక్తులను ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది, వాళ్ళకి పదవులు అవసరం లేదు. కాబట్టి మీరందరూ కూడా అందరూ కూడా ఇందిరమ్మ గారి మనవడు, సోనియమ్మ గారి కొడుకైన రాహుల్ గాంధీ గారిని అక్కడ ప్రధాని చేయాలంటే ఇక్కడ మనం అందరం కూడా కడియం కావ్యక్క కోటేయాలి. కావ్యక్క ఒక చదువుకున్న వ్యక్తి, ఒక డాక్టర్, తను ఎన్నో సేవలు చేస్తుంది. మరి అందరూ కూడా తనకు ఓటేయాలి. మరి నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, పాలకుర్తిని ఒక రోల్ మోడల్ లెక్క చేసి తీరుతాను. తప్పకుండా దానికి నేను ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటా. అయిపోయినది ఏమీ లేదు, కాబోయేది ఇంకా ఎంతో ఉంది, నాలుగున్నర సంవత్సరాలు ఉంది. అందరూ కూడా మరి ముఖ్యంగా మిత్రపక్షాలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సిపిఐ, సిపిఐ, సిపిఎం సోదరులందరికీ కూడా, మరి అందరికీ కూడా ఇక్కడ మాట్లాడడానికి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై సిపిఐ, జై సిపిఎం.